నమస్తే అండి, welcome to Sanathanastories. Shri జగన్నాథుని రథయాత్ర విశేషాలు తెలుసుకుంటున్నాం. ఆషాఢమాస శుక్ల ద్వితీయ అదే విదియ నాడు రథయాత్ర ప్రారంభమవుతుంది. ఈ తిథి పుష్యమి నక్షత్రంతో కూడినట్లయితే గొప్ప మహిమాన్వితమైనదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ యోగంతో కూడిన ఉత్సవాన్ని మోక్షదాయిని అంటారు. ఈ రోజున మూర్తులు రథాలపై గుడించా మండపం అనే పేరున్న స్థానంలో చేరుతారు. జగన్నాథుడు మొదటగా ప్రకటమైన స్థలం ఇది. ఇది వేల యజ్ఞాలు జరిగిన స్నా స్థానం ఇది. అత్యంత పవిత్రమైనదని ఆగమాల వచనం. ఇక్కడ కొన్నాళ్లున్న తర్వాత తిరిగి మందిరానికి ప్రవేశిస్తారు. ఈ సమయమంతా ఉత్సవ వేళ. ఈ దివ్య రథయాత్ర ప్రభావం ఎంతటిదంటే ఒరిస్సా రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో దీన్ని నిర్వహించడమే కాక విదేశాల్లో సైతం అక్కడ కృష్ణ భక్తులు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. పూరిలోని ఈ నాలుగు మూర్తులు పూర్తి వేద విద్యా స్వరూపులు అని వ్యాసుని నిర్వచనం. బలభద్రుడు ఋగ్వేద స్వరూపుడు, జగన్నాథుడు సామవేద స్వరూపుడు, సుభద్ర యజుర్వేద మూర్తి, సుదర్శనుడు అథర్వణ వేద రూపం. సర్వమంత్రమయమైన నాలుగు మూర్తుల్లో బలభద్రుని ద్వాదశాక్షరి మంత్రంతోనూ, జగన్నాథుని పురుష సూక్త మంత్రాలతోనూ, దేవీ సూక్తాలతో సుభద్రాదేవిని ద్వాదశాక్షరి వాసుదేవ మంత్రంతో సుదర్శన దేవుని బ్రహ్మ ప్రతిష్ఠించాడని పురాణాలు స్పష్టపరిచాయి. ఇక్కడ నారాయణుడు నరసింహస్వామిగా, శ్రీకృష్ణునిగా, ద్వాదశాదిత్య మూర్తులుగా ఉపాసితులైనట్లు ధార్మిక గ్రంథాలు వివరిస్తున్నాయి. అనేక తీర్థాలతో, దేవతా మందిరాలతో బాసిల్లే ఈ మోక్షపురి అణువణువు దివ్యగాథా నిలయం. సాక్షాత్తు మహాలక్ష్మి అధ్యక్షతలో ఆ తల్లి బంగారు చేతులతో పాకమయ్యే అన్న పదార్థాలు పరమ పవిత్ర దివ్యప్రసాదంగా శాస్త్ర ప్రసిద్ధి. పూరి అన్నప్రసాదం ఒక ప్రత్యేక అంశం. ఆశ్చర్యకరమైన దివ్య పద్ధతిలో అత్యంత శుచిగా వండే వివిధ రకాల ఆహార పదార్థాలను ఆగమ ప్రకారాలతో స్వామికి ని-, నివేదిస్తారు. అలా నివేదించిన అన్నప్రసాదాన్ని కుల మతాది భేదాలు లేకుండా అత్యంత పవిత్రంగా సేవిస్తారు. చతుర్ధామాలలో ముఖ్యమైనదిగా చెప్పబడుతున్న ఈ విష్ణుభూమి రథోత్సవంతో ప్రసాద మహిమతో అత్యంత ప్రతిష్టను పొందింది. సోదర సోదరీలతో కొలువుదీరిన వాసుదేవుడు జగన్నాథుడై విశ్వరథాన్ని నడిపిస్తున్న పరమాత్మగా దర్శనమిచ్చే ఈ పర్వదినం జగతికి హితం కలిగించుగాక. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించుంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే సనాతన స్టోరీస్ పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా చూసేయండి. సర్వే జనా సుఖినో భవంతు.